చేయలేదు తల్లి.
నువ్వు లవ్ చేసినావంట?
ఎవరు చేసినా?
ఏం ఎవరు చేసినావు నువ్వు?
అరే నాకు తెలియదమ్మా.
ఫస్ట్ ఎవరికి ఇచ్చినావు I love you అని ఎవరికి చెప్పినావు?
అరే చెప్పలేను నాయన. అప్పుడు మన్ను మోయలేక అల్లాడుతుంటుంది దేవుడు. పొద్దున 6 గంటలప్పుడు పోయి మోస్తే మళ్ళీ 6 గంటల దాకా మోయాలి.
అవునా?
అదే మస్తు అవుతుంది మాకు.
మరి మా అవ్వకి ఎట్లా చెప్పినావు I love అని?
పెళ్ళాన్ని ఒకరికి చిక్కం లేదు.
పెళ్ళాన్ని వాళ్ళకి ఇయ్యాలనా?
మరి ఏం చేస్తాము? ఎవరైనా తింటే పాతారు.
అవునా తాత? మరి గోల్డ్ ఎప్పుడు పెట్టినావు ఓకే?
గోల్డే కదే, గోల్డ్ ఎప్పుడు చేసినా?
చెప్పు తాత.
అరే పుస్తకం తెచ్చిన గోల్డ్ ఎప్పుడు పెట్టి పుస్తకం కట్టినా
పుస్తకం ఎట్లేవా? పుస్తకం మరి ఏముంది?
బంగారు ఉంది, అది గోల్డ్ అంటారా?
మరి అది గోల్డ్ కదా?
ఆహా, ఓ అది చేపించి సంవత్సరం 2 సంవత్సరాలు
ఏమంటారు మరి? ఏమంటారు తాత అది గోల్డ్ని?
గోల్డ్ బంగారు అంటాం మేము.
బంగారం అంటారా? అంటే బంగారం అంటే గోల్డ్ కదా?
గోల్డే.
నువ్వు అక్కడ చూస్తావు?
అరే చూడకుండా కావాలి.
అరే చెప్పు తాత,
అరే
మీ పెళ్ళి ఎట్లా చేసిండ్రు?
నేను మాట్లాడను నీతో.
పెళ్ళి ఎట్లా చేసిర్రు?
నీ పెళ్ళి ఏడు చేస్తారంటే గట్టి చేస్తారు. పిల్లలు మాట్లాడతారు చేస్తారు, పిల్లలు మాట్లాడతారు, కళ్ళు తాగుతారు చేస్తారు.
బ్యాన్ భజంతర రాలే?
బాని లేదు బదిలీ
మరి ఎట్లా చేసుకున్నావు?
మొత్తం తప్పెడితోనే.
తప్పెడతోనా? ఎవరు తెచ్చిర్రు మరి నీకు తప్పెట?
మా నాయన చేస్తాం, మా అమ్మ చేస్తావు, ఎవరు చేస్తారు?
మీ నాయన మీ అమ్మనా? ముక్కులు ఏలు పెట్టుకోకు,
ఏం చేస్తావు? ఏం చేస్తున్నావు నువ్వు? ఉండనే ఫోటో.
బంగారం వస్తుంది ముక్కులు ఏలు పెట్టుకుంటే.
ఏ బంగారు లేదు.
ఇడేం పెట్టాలి?
ఆడ దుమ్ము కొట్టి కొట్టి
మా తాతకి సింత తగిలింది. ఏం సింత అంటే గోల్డ్ రేట్ పెరిగిందని. ఎప్పుడైతే గోల్డ్ రేట్ పెరిగిందో మా ఆమెకు మంచిగా నక్లెస్ చేపిద్దామని ఆలోచించింది.
ఆడ కనిపిస్తుంది.
అట్లుంది. మేము మాట్లాడుతుంటే కోడి మధ్యలో సప్పుడు చేస్తుంది, కుక్ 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 అంట. ఏమైంది? అదిగో కోడి. అది నీకు కొర్రు కొర్రవన్నా అనుకో, నేను కోసి పడేస్తాను, నాకు కోపం వచ్చింది అనుకో. నిన్ననే సండే అయిపోయింది, ఇప్పుడు బోనాలు వస్తుంది, నెక్స్ట్ పట్టి కోస్తా. ఎట్లా అనుకుంటున్నావు అసలు?
మీరు నాకు తగిలిండ్రు ఊరికే.
చూడు తాతని టైంపాస్ అవుతలేదంటే మంచిగా మేము అడుగుతుంటే ఏం చెప్పాలి చెప్పు అంటాడు. మళ్ళీ చెప్పులు కొత్త చెప్పులు కూడా లేవా చెప్పనీకేనన్నా? తాత చెప్పులు వేసుకొని చెప్పాలి తాత. తాత చెప్పులు అయితే పాతగా అయిపోయినాయి.
అయ్యో అంగడి బడి మోస్తూనే ఉంటుంది.
చూసినా ఊరుకుంటాడు ఊరుకుంటా. అంగడిబడి నుంచి వాళ్ళ అన్నం తెచ్చుకుంటే ఏమంటున్నాడు, వాళ్ళ అంగడిబడి నుంచి అన్నం తెచ్చుకుంటే తెచ్చుకోపో అంటారు. అందరికి పెడతారా ఫ్రెండ్స్? కనీసం ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి పెట్టడాలే. ఈయన అందరికి పెట్ట అంటే అందరికి పెడతారా వాళ్ళు? తాత నువ్వు ఊరుకూరుక ముక్కులు వెళ్ళి పెట్టుకోకు తాత.
అరే ఏం చేస్తున్నా?
మీరు ఫోటో తీసుకుంటూ ఉంటారు ఎప్పుడు.
ఇగో తాతతోని ఇగో ఇడ తాతతోని ముచ్చట్లు పెడుతుంది. వాళ్ళ బిడ్డ అటు పోతే గుడికాడికి పోతే అగో ఎట్లా తీసుకొస్తుంది చూడు. ఏడికి పోయి అఖిల?
పిల్ల మొత్తం కాళ్ళకు పసుపు పెట్టుకున్నారు అమ్మవారి కాడ.
అమ్మవారి గుడికాడ పెట్టుకుందా?
ఇగో ఇగో పసుపు ఎట్లా పెట్టుకున్నావు?
అయ్యో
లోపల చిప్ప తీసుకున్నా పెట్టుకొని పెట్టుకున్నా ఆయన ఊలేమంటలేరు పనులు కూడా.
బాగానే పెట్టుకుంటారు.
కాదమ్మా, నీ బిడ్డ గుడికి పోయి బొట్టు పెట్టుకుంటే వాళ్ళేమంటారమ్మా నీ బిడ్డని? అగో మీ మమ్మీకి పెట్టు, మీ మమ్మీకి పెట్టు, మీ మమ్మీకి పెట్టు.
చేతికి పెట్టుకున్నంట మళ్ళా. నీకు పెట్టుకున్నా?
అదిగో వాళ్ళ అమ్మ దేవుడి కాడ బొట్టు తీసుకొచ్చి అమ్మవారి కాడికి పోయింది, తీసుకొచ్చింది. అలా బిడ్డ పెడుతుంది వాళ్ళ మమ్మీకి. అదిగో అబ్బో, బుగ్గలకు పోస్తుంది వాళ్ళ మమ్మీకి. అగో ఆ తాతతో ముచ్చట పెట్ట చూడు.
ముసలాడికి ముసలాడికి తాతకు.
ఇదిరా
తాత నిన్ను ఆమెను చూసుకోబట్టి అబ్బో ఎంత ముద్దు పెడుతుంది చూడు. అబ్బో లిల్లీ ఎటు పోయినా, ఎటు పోయినా, ఎటు పోయినా లిల్లీ? లిల్లీ చెప్పు లిల్లీ, ఎటు పోయినావా? అయ్యో పడుకుంటుంది వచ్చి. తాత నువ్వు ముక్కులేలు పెడతావు, నోట్ల కట్టెపుల్లలు పెడతావు, ఇంకా నువ్వు చిన్న పిల్లగాడు అనుకుంటున్నావు పెద్ద పిల్లగాడు అనుకుంటున్నావు మొత్తానికి? తాత చూడు చూడకపో.
అమ్మా నేను పోతా తల్లి, ఇద్దరు కలిసి ఫోన్ చేసి నన్ను ఏం చేస్తారు లాస్ట్.
ఎంత లాకేది నువ్వు ఇక్కడ ఇక్కడ ముసలాడ పని చేయకుండా వచ్చి గప్పరాలు కొడుతుండ్రా.
వచ్చిండ్రా? ఎవరు రాలే.
లిల్లీ ఇంకా పోతాం అయిపోతాను పోతుంది. పట్టుకురా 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 పట్టుకురా.
తాత ఇందాక నేను పాట పాడినా చూడు చూడకపో. మా తాత ఇందాకనే పాట పాడింది ఫ్రెండ్స్.
ఆడ పోయి మీ చెల్లెకి చెప్పొచ్చు నాకు ఇట్లా పాట పెట్టిండు నన్ను తిడుతున్నాడు.
ఇంకో ఇందాకనే పాట పాడింది.
ఆడికే మా మమ్మీ నాకు కంప్లీట్ ఇచ్చి వచ్చింది చూడు.
మా అవ్వ తొందరగా వచ్చింది చూడు, మా అవ్వ తొందరగా వచ్చింది. అవ్వ ఇందాక ఏమని పాట పాడింది తెలుసా? నీవినా చూడు చూడకపో మా చూస్తానే ఉంటా అని పాట పాడిండు.
ఎవరమ్మా బంద్ అక్కడ
చూడండి ఫ్రెండ్స్, ఇదో మా తాత మంచి కనబడాలి వీడియోలు తీస్తే సరి కూర్చుంటలేడు ముసలోడు.
పిల్ల పోతే ఇంకా పక్కగా అవుతుంది ఆ పిల్ల. అరే పెరుగుతుంటే పెద్ద.
ఏమవుతానంటే ఆయన ఏమో.
హలో, ఎవరు రాలే. నా కొడుకులు చెప్తారు అట్లా, అన్న నేను వస్తామనా అని చెప్తారు కానీ మళ్ళీ రారు.
మా తాత ఎట్ట కూర్చుని చూడండి ఫ్రెండ్స్, మా అవ్వ ఫోన్ మాట్లాడుతుంటే.
పాసు కూడా రాలే.
అమ్మో అబ్బో కన్ను కొడుతున్నాడు, కన్ను కొట్టే కన్ను కొట్టే నదా
కన్ను కొడుతుంది దొంగ నారిగాడు కన్ను కొట్టి కాట.
అంటే దగన్నారిగాడు.
కన్ను చేసే దొంగ నారిగాడు.
అలా పడతారు.
అమ్మ.
మా అవ్వ పాట పాడింది ఫ్రెండ్స్, కన్ను కొట్టి.
అలా పడతారు.
ఎట్లా పాట పాడేది తెలుసా మా అవ్వ? కన్ను కొట్టే కన్ను కొట్టే దొంగ నా వట్ట, కన్ను కొట్టి మాయవ్వని చూసిపోయిండు.
పాట పాడవా?
అమ్మ నాట్యం తల్లి తెల్ల నెట్టి బుట్టిలాగా పెట్టినాను ఎవడన్నా చూసి.
వాళ్ళకేం పని లేదు, నన్ను పిలుస్తారు, ఇక వేస్తారు.
అది నీకెందుకు అంత బాధ, కూర్చోరాదు అయ్యా.
నీకేమైతుందంట? నన్ను చూసి చూసి బోర్ కొట్టేస్తుందని.
మంచి కూర్చోరాదు దొరలాక చల్ల చెట్టు కింద ఉంది వాళ్ళిద్దరు మనవరాలు. ఓ ఆమె ఇక్కడ తిప్పుతుంది అక్కడ తిప్పుతుంది మనలా. ఇంట్లో కొంచెం నాకు దింపుకరాదు, నీకెన్ని కావాలి, నన్ను ఎవడు ఏం పని చేస్తే అది.